ఈ రోజు బైబిల్ ధ్యానము మనము ఏలాగున యుద్ధము చేయవలెను వారు విశ్వాసము ద్వారా బలహీనులుగా ఉండి బలపరచబడి యుద్ధములో పరాక్రమశాలులైరి అన్యుల సేనలను పారదోలిరి హెబ్రియులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనములు మనము దేవుని వాక్యమును అంగీకరించి మనలో కనిపించుచున్న బలహీనమైన అంశములు బలమైనవిగా చేయబడినవని నమ్మి దేవుని స్థుతించినప్పుడు మనము అంగీకరించిన దానిని విశ్వసించిన దానిని ఒకవేళ వెనువెంటనే మనము అనుభవింపలేకపోవచ్చును ఆ కార్యములు వ్యతిరేకముగానున్నట్లు మనకు కనిపించవచ్చును మనము మన యొక్క క్రైస్తవ జీవితమునందు తలంపులు మాటలు మొదలగు వాటిలో ఒక పరిపూర్ణ శుద్ధీకరణ అవసరమై ఉన్నదని ఎరిగిన వారమై దేవుని వాక్యమునందు విశ్వాసముంచి ఆయన వాగ్దానము మీద దృఢముగా నిలుచుటకు తీర్మానించిన ఎడల కనీసము కొంచెము కాలము నైనను ముందెన్నడూనూ ఎరుగని పరిమితికి మనము పరిశుద్ధపరచబడని వారముగా ఉన్నట్లుగానే భావించదము అది మనలను అధైర్యపరచకూడదు అపవాది తంత్రములు మనము ఎరుగని వారము కాము కదా మనము చేయు ప్రతి ప్రతిష్టకు విరోధముగా మనము హక్కుగా తీసుకుని ప్రతి వాగ్దానమునకు విరోధముగా దురాత్మలు పంపబడవచ్చును మన ప్రతిష్టలు మనము బద్దలు చేయునట్లుగా క్రియ చేయుటకును మనము నిరుత్సాహపడినట్లు చేయుటకును దురాత్మలు పంపబడవచ్చును ఉదాహరణకు మనము మరుసటి లేచి ప్రార్థించుటకు లేక వాక్యము చదువుటకు తీర్మానించిన ఎడల ఆ రాత్రి ఎందు చాలా ఆలస్యముగా పడకకు వెళ్లవలసి వచ్చి మరుసటి దినము వేకువనే నిద్రలేవలేని వారముగా నుండుటయో లేక అత్యధికమైన తలనొప్పితో నిద్రలేవలసిన పరిస్థితి ఏర్పడవచ్చును మన బలహీనతలన్నీయూ బలమైనవిగా మార్చబడినవను వాగ్దానము మాత్రము పట్టుకుంటే సరిపోదు గాని పరాక్రమశాలులుగా యుద్ధము చేయవలను అందువలననే యుద్ధములో పరాక్రమశాలులయిరి అన్యుల సేనలను పారదోలిరి అని దేవుని వాక్యము చెప్పుచున్నది మంచి పోరాటము పోరాడితిని విశ్వాసము కాపాడుకొంటిని రాసిన రెండవ పత్రిక అధ్యాయము వచనము అని పౌలు చెప్పుచున్నారు మరియు దేవుని వాగ్దానములను సంపూర్ణముగా అనుభవించు వరకు అపవాది సేనలను మనము పారదోలవలను బలహీనుడు నేను బలాఢ్యును అనుకొనవలెను యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము అందువలనే విశ్వాస వీరులుగా ఉండుటకు దేవుడు బలహీనులను ఏర్పరచుకుని ప్రియ చదువరి నీవు పరిశుద్ధతలో ప్రార్థనా జీవితములో దేవుని వాక్యము ధ్యానించుటలో దేవుని ప్రేమించుటలో ఇంకను ఎటువంటి ఆత్మీయ కార్యములలో బలహీనముగా ఉన్నావా నీ జీవితమునందలి అట్టి బలహీన భాగములన్నీయూ బలమైన భాగములుగా మారియున్నవని విశ్వసించి హక్కుతో అడుగుము మీరు తరచుగా అధైర్యము నిరాశ నిస్పృహలు కోపము నిరుత్సాహము మొదలగు వాటికి చోటిచ్చుచున్నారా జయమును హక్కుతో పొందుము శరీర ప్రకారమైన కార్యములకు కూడా ఇదే వాగ్దానము వర్తించును గనుక విశ్వాసము ద్వారా హక్కుతో వాటిని కూడా అడుగవచ్చును మీ శరీరములోని మిక్కిలి బలహీనమైన భాగము మిక్కిలి బలమైనదిగా మారును కాక క్రీస్తు శరీరమైన సంఘమునందు మిక్కిలి బలహీన భాగము మిక్కిలి బలహీనమైన విశ్వాసి మిక్కిలి బలమైన భాగముగా మారును కాక ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి క్రైస్తు లాడ్